Tirupati గ్రామదేవత భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న తాతయ్యగుంట గంగమ్మకు Tirupati కి చెందిన వేలూరు కుసుమమ్మ వారి కుటుంబ సభ్యులు కళ్యాణి, కుమారి, జానకి, అన్నపూర్ణమ్మలు ఇరవై వేల రూపాయలు విలువ చేసే గొడుగులను ప్రదానం చేశారు. Tirupati తాతానగర్లోని వారి స్వగృహంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుంచి స్థానిక బీజేపీ నాయకులు గుండాల గోపీనాథరెడ్డి సారథ్యంలో మేళతాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా ఆలయానికి తీసుకువచ్చి ఆలయ ఈవో జయకుమార్కు అందజేశారు. వీటిని అమ్మవారి ఉత్సవాల్లో వినియోగించాలని దాతలు కోరారు. ఈ గొడుగులను చెన్నైలో ప్రత్యేకంగా తయారు చేయించినట్లు దాతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథరెడ్డితో పాటు కెఎన్ రాజా, ఫణిభూషణ్ రెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, చిత్రపు హనుమంతరావు, వాసు, రాజశేఖర్ రెడ్డి, మోహన్ రెడ్డి, పొన్నాల జేజిరెడ్డి, ధనంజయ రెడ్డి, మురళి, పద్మనాభం, వెంకటాద్రి, సాయి, గుణశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati గ్రామ దేవత గంగమ్మ తల్లి దేవాలయానికి ఇక్కడ తాతానగర్లో నివసిస్తున్న వేలూరు కుసుమ గారి ఫ్యామిలీ వారు ఈరోజు ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు తిరు Tirupati తాతయ్యగుంట గంగమ్మ తల్లి దేవాలయంలో జరుగుతున్నది. ఆ నవరాత్రి ఉత్సవాలకి ఊరేగింపుకి అలాగే ఉత్సవమూర్తుల ఊరేగింపుకి రెండు గొడుగులు ఈరోజు వేలూరు కుసుమమ్మ వారి ఫ్యామిలీ వారు ఈరోజు తాతయ్యగుంట గంగమ్మ దేవాలయానికి అందించారు. వారు అమ్మవారి అనుగ్రహం వేలూరు కుటుంబం కుసుమ గారి కుటుంబ సభ్యులకు ఎల్లవేళ ఉండాలని, ఈ Tirupati లో గంగమ్మ జాతర ఎక్కడ జరగదు ఆ విధంగా జరుగుతుంది. మన గ్రామ దేవత శక్తి స్వరూపిణి, అందరి కోరికలు తీర్చే కల్పవల్లి మన తాతయ్యగుంట గంగమ్మ తల్లి. ఈరోజు వారు గొడుగులు సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ ఆలయ గంగమ్మ తల్లిని అందరూ వచ్చి దర్శించుకుని ఆమె అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈరోజు వేలూరు కుటుంబ కుసుమ కుటుంబ సభ్యులు ఆ రెండు గొడుగులను తెచ్చి మన ఈవో జయకుమార్ గారికి అందించారు. వారు ఈరోజు మా ఈరోజు అందిస్తానే ఇక్కడ ఉత్సవ ఊంజల సేవ జరుగుతుంది. ఆ అమ్మవారి ఉత్సవమూర్తిని వచ్చేటప్పుడు రెండు పక్కల గొడుగులు పెట్టి ఈరోజు తేవడం మాకంతా సంతోషంగా ఉంది. అమ్మవారి అనుగ్రహం అందరికి కలగాలని కోరుకుంటూ జై గంగమ్మ.